gali janardhan reddy Telugu వాళ్లకు ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అటు రాజకీయాల్లోనూ ఇటు వ్యాపారాల పరంగానూ ఒకప్పుడు బాగా చక్రం తిప్పిన వ్యక్తి ఈయన. అంతేకాదు, అక్రమాస్తుల కేసుల్లో అరెస్ట్ అయ్యి ఆ తర్వాత అడ్డదారుల్లో బెయిల్ సంపాదించాలని ప్రయత్నించి దేశవ్యాప్తంగా పెను సంచలనానికి కారణమైన వ్యక్తి కూడా ఈయనే. ఆయన ఆస్తుల్లో మెజార్టీ శాతం ఇప్పటికీ సిబిఐ చేతుల్లో ఉన్నప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇప్పటికీ వేల కోట్ల ఆస్తిపస్తులు ఆయనకు ఆయన కుటుంబానికి ఉన్నాయి కూడా. అలాంటి అపర కుబేర్ల ఫ్యామిలీలో పుట్టిన వాళ్లకు సహజంగా పుట్టుకతోనే వ్యాపార లక్షణాలు వస్తూ ఉంటాయి. తండ్రులాగానే తాము కూడా వ్యాపారాలు చేయాలని, వందల కోట్ల ఆస్తిని వేల కోట్ల ఆస్తిగా మార్చాలని, అంతకంతకు ఎదిగిపోవాలని చిన్నప్పటి నుంచే కలలు కంటూ ఉంటారు. అందుకే బిజినెస్ మ్యాన్ల కుటుంబాల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎంబీఏలు గట్రా చేస్తూ ఉంటారు. బిజినెస్ కోర్సులు పూర్తి చేసి వ్యాపార మెళకువలు నేర్చుకుంటూ ఉంటారు. gali janardhan reddy ఒక్కగానొక్క కొడుకు వేల కోట్ల రూపాయల ఆస్తికి వారసుడైన gali kireeti reddy కూడా అందుకు మినహాయింపు కానే కాదు. ఆయన కూడా ఎంబీఏ పూర్తి చేసేశారు. గాలివారి కుటుంబానికి ఉన్న పదుల సంఖ్యలో కంపెనీల్లో ఏదో ఒక కంపెనీని టేకప్ చేసి దాన్ని లీడ్ చేస్తారని అంతా అనుకుంటూ ఉన్న క్రమంలోనే సడన్గా రూటు మార్చి సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. gali janardhan reddy కుటుంబ సభ్యులే కాదు, ఆయన అనుచరులే కాదు, టోటల్ సినీ రంగం అంతా విస్తుపోయే నిర్ణయాన్ని తీసుకుని పక్కా కమర్షియల్ సబ్జెక్ట్ను ఎంచుకుని junior అనే పేరును తన సినిమాకు టైటిల్గా పెట్టుకుని ప్రస్తుతం ఫుల్ స్వింగ్లో ఉన్న శ్రీలీలను తన పక్కన హీరోయిన్గా సెలెక్ట్ చేసుకుని దేవి శ్రీప్రసాద్ను సంగీత దర్శకుడిగా సెలెక్ట్ చేసుకుని మరి పక్కా ప్లాన్తో junior సినిమాను పూర్తి చేసుకుని ఎట్టకేలకు తెర మీదకు వచ్చాడు kireeti reddy. మరి ఈ junior సినిమా ఎలా ఉందయ్యా అంటే ఒక్క మాటలో చెప్పాలంటే హాఫ్ బాయిల్డ్ ఎగ్ లాగా ఉందన్నమాట. అవును, ఉడికి ఉడకని కోడిగుడ్డులాగా ఉంది junior అనే సినిమా పరిస్థితి. హాఫ్ బాయిల్డ్ కోడిగుడ్లను కూడా ఎంచక్క ఆస్వాదించే వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో అలాంటి రుచులకే దూరంగా ఉంటూ వాటి పేరెత్తితేనే మండిపడే వాళ్ళు ఉంటారు. Same to same junior cinema పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉంది. సినీ ఇండస్ట్రీకి ఏమాత్రం సంబంధం లేని కుటుంబం నుంచి వస్తున్నాడంటేనే పర్ఫెక్ట్ ప్లానింగ్తో రావాల్సి ఉంటుంది. పైకి ఎదుగుదామని ట్రై చేస్తుంటే మొదట్లోనే తొక్కేస్తారా అంటూ ఇదే సినిమాలో ఓ డైలాగ్ను పెట్టారు. కానీ అలా తొక్కేసేందుకు అవకాశాలను తనంతట తానే ఇవ్వకూడదు కదా. ప్రస్తుతం సినీ ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ కంటే కూడా కథలకే ఎక్కువగా ప్రియారిటీనిస్తున్నారు. పెద్ద పెద్ద హీరోల సినిమాలను కూడా కొత్తదనం లేకపోతే అసలు ఊరుకోవడం లేదు. మూడో రోజు దాకా కూడా ఆగటం లేదు. మొదటి రోజే మూలన పడేస్తున్నారు. చిరంజీవి గారి ఆచార్య సినిమా నుంచి మొదలు పెడితే మొన్న మొన్న నితిన్ తమ్ముడు సినిమా వరకు కూడా కళ్ళ ముందే ప్రత్యక్ష సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. అదే సమయంలో కంటెంట్ నచ్చితే కోర్టు సినిమాలాగా నిబ్బా నిబ్బీల సినిమాలను కూడా జనం నెత్తిన పెట్టుకుంటున్నారు. కోట్ల రూపాయల కనక వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. ఆ యాంగిల్లో kireeti reddy ఆలోచించి ఉంటే బాగుండేది. సినీ రంగంలోకి ఎంట్రీ ఇవ్వాలని అనుకునే క్రమంలో బాగా ట్రైనింగ్ తీసుకున్నాడు అనుకుంటా. బాగా డ్యాన్స్ నేర్చుకున్నాడు. ఫైటింగ్ సీక్వెన్స్లు కూడా చేయడానికి కసరత్తులు కూడా బాగా నేర్చుకున్నట్టున్నాడు. సెంటిమెంట్ పండించేలా యాక్టింగ్ని కూడా నేర్చుకున్నట్టున్నాడు. కామెడీని కూడా చేయగలను అంటూ ఫన్నీ సీన్లలో కూడా నటించి మెప్పించినట్టు ఉన్నాడు. ఇంతగా నేను అన్నీ నేర్చుకున్నాను కదా, నా మొదటి సినిమాలోనే నా టాలెంట్ను అంతా చూపిస్తాను అని kireeti reddy fix అయిపోయినట్టు ఉన్నాడు. అందుకే కథ మీద ఏమాత్రం పెద్దగా దృష్టి పెట్టలేదు. తెలుగులో ఇప్పటిదాకా వచ్చిన కొన్ని హిట్ సినిమాల పేర్లను రాసుకుని వాటిల్లో ఓ సీను వాటిల్లో ఓ సీను అనుకుంటూ కొన్ని సీన్లను కట్ చేసి వాటిని ఓ ఆర్డర్లో పేర్చుకొని junior అనే సినిమా కథను రెడీ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. శ్రీమంతుడు సినిమాను, మహర్షి సినిమాను మిక్సీలో వేసి రుబ్బితే ఎలా ఉంటుందో junior అనే సినిమా కూడా అచ్చం అలాగే ఉంటుంది. ఈ కథలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసి తండ్రి సెంటిమెంట్ను సిస్టర్ సెంటిమెంట్ జోడిస్తే junior అనే సినిమా కథ రెడీ అయిపోతుందన్నమాట. కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కన్న కూతురునే వదిలించుకుంటాడు తండ్రి. ఆ తర్వాత కొన్నేళ్లకు అనుకోకుండానే వాళ్లకు ఓ బాబు పుడతాడు. పిల్లాడు పుట్టి పుట్టగానే భార్య చనిపోతుంది. అప్పటి నుంచి ఆ పిల్లాడికి అన్నీ తానే కంటికి రెప్పలా పెంచుతూ ఉంటాడా తండ్రి. ఆ తర్వాత ఆ కొడుకు తన అక్కయ్యను ఎలా కలుసుకుంటాడు, ఆమె తన అక్కయ్య అని ఎలా తెలుసుకుంటాడు, చిన్నప్పుడే విడిపోయిన తండ్రి కూతుళ్లను ఎలా కలుపుతాడు, ఈ కుటుంబ కథ చిత్రంలోనే విజయనగరం అనే ఊరికి వచ్చిన సమస్య ఏంటి, ఆ సమస్యలను హీరో ప్లస్ హీరో గారి అక్క ఇద్దరు ఎలా తీర్చారు అనేదే సినిమా కథ. ఈ కథ వినడానికి ఏమాత్రం కొత్తగా లేదు కదూ. నార్మల్గా అయితే తెర మీద కూడా ఈ కథను చూసే వాళ్లకు పిచ్చ బోరింగ్ కలగాలి. కానీ కథలో ఈ సినిమా టీం శ్రద్ధ పెట్టలేదు. కానీ మేకింగ్లో మాత్రం ఇతరత్ర వ్యవహారాల్లో మాత్రం బాగానే శ్రద్ధ పెట్టారు. అందుకే చూసే వాళ్ళలో ఓ సెక్షన్ ఆడియన్స్కు పెద్దగా బోర్ కొట్టదు. యాక్టింగ్ పరంగా kireeti reddyకి ఏమాత్రం వంక పెట్టాల్సిన అవసరమే రాలేదు. మొదటి సినిమా హీరో అనేలా అయితే అతడి యాక్టింగ్ లేదు. అద్భుతంగా నటించాడని చెప్పలేము, కానీ పర్లేదు. ఇప్పుడు తెలుగులో ఉన్న చాలామంది హీరోల కంటే కూడా బాగానే యాక్ట్ చేశాడు. ప్రత్యేకించి క్లైమాక్స్ సీన్లో వచ్చే సెంటిమెంట్ సీన్ను అద్భుతంగా హ్యాండిల్ చేశాడు. గుండె పగిలే బాధను పంటి బిగువున భరిస్తూనే కళ్ళతోనే అభినయాన్ని పెంచే క్యారెక్టర్లో మంచి మార్కులను కొట్టేశాడు. ఇక డ్యాన్స్ పరంగా అయితే kireeti reddyకి నూటికి నూరు మార్కులను వేయొచ్చు. సినీ ఇండస్ట్రీలో శ్రీలీలకు ఉన్న పేరేంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తన డ్యాన్స్ నెంబర్ అలాంటి డ్యాన్సర్కు కూడా సరైన పోటీనిచ్చి డ్యాన్స్లో ఎరగదీశాడు. శ్రీలీలకు ఏమాత్రం తగ్గకుండా స్టెప్పులేశాడు. పాటలు కూడా బాగా వచ్చాయి. ఇక యాక్షన్ ఎపిసోడ్లలో కూడా kireeti reddy బాగానే కష్టపడ్డాడు. క్లైమాక్స్లో వచ్చే బస్సు ఫైట్ కానివ్వండి, సినిమా స్టార్టింగ్లో వచ్చే కాలేజీ ఫైట్ సీన్లో కానివ్వండి, బాగానే కష్టపడ్డాడు. ఇక చాలా ఏళ్ల తర్వాత సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన జెనీలియా పాత్ర కూడా పర్లేదు, బాగానే డిజైన్ చేశారు. సెటిల్డ్గా కనిపించే పాత్ర ఆమెది. సెకండ్ హాఫ్ మొత్తం ఆమె పాత్ర చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కాకపోతే అక్కా తమ్ముళ్ళ మధ్య సెంటిమెంట్ సీన్లను ఇంకొన్ని రాసుకుని ఉంటే బాగుండేది. డాన్స్ పరంగా శ్రీలీల పర్లేదులే, కానీ ఈ సినిమాలో శ్రీలీలకు అసలు ప్రాధాన్యతే లేదు. కేవలం డాన్స్ కోసమే ఆమెను తీసుకున్నట్టుగా ఇట్టే తేల్చేయవచ్చు. సెకండ్ హాఫ్లో అసలు శ్రీలీలయే కనిపించదు. ఒకే ఒక్క పాటలో శ్రీలీల సెకండ్ హాఫ్లో కనిపిస్తుంది, కానీ అది కూడా హీరో గారి డ్రీమ్లోనే. అవి మాత్రం దానికి శ్రీలీల ఈ సినిమాకు ఎందుకు ఓకే చెప్పిందో అర్థం కాదు. ఆ సంగతిని పక్కన పెడితే ఈ సినిమాలో తండ్రి పాత్రలో నటించిన రవిచంద్రన్ది కూడా ముఖ్యమైన పాత్రే. ఆయన కూడా మంచి పాత్ర దక్కింది. ఇక మిగిలిన యాక్టర్లు ఉన్నారంటే ఉన్నారంతే. డిఎస్పి అందించిన పాటల్లో ఒకటి రెండు బాగున్నాయి. బీజిఎం కూడా ఓకే. సినిమాలోని సీన్లకు తగ్గట్టుగానే ఉన్నాయి. తెర మీద kireeti reddyని, ఆ యాక్షన్ సీన్లను, డ్యాన్స్ మూమెంట్స్ను, కొన్ని కామెడీ సీన్లను, అక్కడక్కడ వచ్చే సెంటిమెంట్ సీన్లను చూస్తూ వాటిని ఆస్వాదించే వాళ్ళు ఉంటారు. పర్లేదు, సినిమా బాగానే ఉందని వాళ్ళు కూడా ఉంటారు. కానీ కథలో కొత్తదాన్ని కోరుకునే మరో సెక్షన్ ఆడియన్స్కు ఈ సినిమా పెద్ద బోరింగ్ సినిమా లాగా అనిపిస్తుంది.
రొటీన్ కథ, కేవలం డ్యాన్సుల కోసమే హీరోయిన్, పాటల్లో మాత్రమే కనిపించే హీరోయిన్, హీరో గారి చుట్టూ కనిపించే కమెడియన్లు, అంతా హీరోయే, అన్నీ హీరోయే, సర్వం హీరో భజనే అనిపించే ఇలాంటి సినిమాలు ఓ పట్టాన చాలామందికి నచ్చవు. ఓ రకంగా ఈ సినిమాను ప్రేక్షకుల కోసం తీసినట్టు కనిపించదు. కేవలం kireeti reddy talent show లాగా కనిపిస్తుంది. అతడిలో ఉన్న టాలెంట్ను మొదటి సినిమాతోనే ఇండస్ట్రీకి తెలియజేయాలన్న లక్ష్యంతోనే ఈ సినిమాను తీసినట్టు కనిపిస్తోంది. సినిమాకు కథ ఏమాత్రం అవసరం లేదు, కథ లేదు, కాకరకాయ లేదు. ముందు నా టాలెంట్ను చూపిద్దామంటూ ఇంట్రడక్షన్ ఫైట్, ఆ తర్వాత ఇంట్రడక్షన్ సాంగ్ వేసుకున్నాడు. ఆ తర్వాత కథను మెల్లిగా స్టార్ట్ చేసి మెల్లిగా లవ్ ట్రాక్లోకి మారిపోయాడు. హీరోయిన్తో రొమాన్స్ మొదలుపెట్టాడు. ఆ తర్వాత మళ్ళీ కథలోకి వెళ్ళిపోయి ఓ కంపెనీలో ఉద్యోగిగా చేరతాడు. అక్కడ కూడా తింగర పనులు చేస్తూ అన్నింటిలోని వేలు పెడుతూ ఇంటర్న్షిప్ చేయడానికి వచ్చిన ఓ సాధారణ ఉద్యోగి ఏకంగా కంపెనీ చైర్మన్ దృష్టిలోనే పడిపోయే రేంజ్కు చేరుకుంటాడు. లాజిక్లు వదిలేసి మ్యాజిక్లతో మాయ చేయాలని ట్రై చేశారు. ఎప్పుడు చూసినా అల్లరి చిల్లరగా కనిపిస్తూ హీరోయిన్ చుట్టూనే తిరుగుతూ ఉండే హీరోయే పరీక్షల్లో ఫస్ట్ వస్తుంటాడు. అదేం లాజిక్కో అర్థం కాదు. ఇంటర్న్షిప్లో సెలెక్ట్ కాకపోయినా ఏకంగా ఓ కంపెనీ చైర్మన్ను పర్సనల్గా కలిసి తన ప్రాజెక్టును వివరించి హీరోయిన్ చేరిన ఆ కంపెనీలోనే ఆమెతో పాటే జాబ్ సంపాదించడం అనేది ఒక్క హీరోకే చెల్లుబాటు అవుతుంది కదా. ఓ కంపెనీ చైర్మన్ కూతురు ఆ కంపెనీలో పెద్ద పొజిషన్లో ఉన్న ఆమె లిఫ్ట్లోకి వెళ్ళడానికి ముందుకు వెళ్తుంటే మన బోటి వాళ్ళని గౌరవంగా పక్కకు తప్పుకొని ఆమెకు విష్ చేసి ఆమె కళ్ళల్లో పడేందుకు ట్రై చేస్తుంటాము కదా. కానీ మన హీరో గారు మాత్రం అలా కాదు, ఏకంగా ఆమె వెళ్తున్న లిఫ్ట్కే ఇబ్బందులు తెచ్చిపెడతాడు. సో ఇలా చెప్పుకుంటూ పోతే సినిమాలో లాజిక్లు వదిలేసి మ్యాజిక్ చేయాలని ట్రై చేశారు. కానీ హీరో గారి ఎగస్ట్రా టాలెంట్లైన డ్యాన్సులు, యాక్షన్ సీక్వెన్సులు, సెంటిమెంట్ సీన్లలో హీరో గారి యాక్టింగ్, డిఎస్పీ ఇచ్చిన మ్యూజిక్, పాటలు, శ్రీలీల స్టెప్పులతో ఈ సినిమా హాఫ్ బాయిల్ ఎగ్ లాగా కంప్లీట్ అయిన పరిస్థితి. కథ ఏమాత్రం కొత్తగా లేదులే కానీ ఓసారి చూడొచ్చులే అని నార్మల్ ఆడియన్స్ అనుకునే పరిస్థితి. కొత్త కథలు, థ్రిల్లింగ్ కథలు కావాలనుకునే వారికి మాత్రం ఈ సినిమా అసలు నచ్చదు. పిచ్చ బోరింగ్ సినిమాలాగా అనిపిస్తుంది. ఇదండి gali janardhan reddy కొడుకు kireeti reddy నటించిన junior సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.